ఉత్తరాంధ్ర ఇలవేల్పు కమ్మసిగడాం మహాలక్ష్మి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుందని ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు bbsnews కి తెలిపారు. మహాలక్ష్మి అమ్మవారి జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కమిటీలు ఏర్పాటు చేశామని, అదేవిధంగా మూడు రోజుల పాటు భక్తుల వినోదం కోసం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా B B S news C E O Venkataramana Badri Etcherla M L A N E R తో ఫేస్ టు ఫేస్.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం మహాలక్ష్మి జాతర కమ్మసిగడంలో అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించిన దగ్గరుండి ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు అయితే పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మనకి స్థానిక ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఎలా జరుగుతుంది మహాలక్ష్మి యాత్ర అనేది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా జరుగుతుంది సార్? ప్రతిసారి ఇక్కడ దగ్గర నుండి చేపిస్తారు, ఈసారి ఎమ్మెల్యేగా ఎలా చేయగలరు?
ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు రెండు వందల గత రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మహాలక్ష్మి తల్లి గురప్ప తండ్రుల కళ్యాణం జరిపించి మాఘశుద్ధ దశమి రోజు కళ్యాణం జరిపించి రెండు రోజుల పాటు తర్వాత రెండు రోజుల పాటు యాత్ర జరుగుతుంది. మొత్తం మూడు రోజుల జాతర జరుగుతుంది. కమ్మసిగడాం మహాలక్ష్మి తల్లి జాతర అంటే ఉత్తరాంధ్రలోనే ఒక ప్రత్యేకమైన పండగ. ఈ ప్రాంత వాసులందరూ కూడా ఎవరూ కూడా సంక్రాంతి పండగ అంత ప్రాముఖ్యం ఇవ్వకుండా సంక్రాంతి తర్వాత వచ్చే మాఘశుద్ధ దశమి రోజు జరిగే అమ్మవారి కళ్యాణం, కళ్యాణానంతరం జరిగే మూడు రోజుల జాతరే ప్రతి ఇంట్లో కూడా పండగగా భావించి వాళ్ళ ఆడపిల్లల్ని కానీ అల్లుళ్ళు కానీ పండగ పిలుచుకునే ఆనవాయితీ. అంతే. అదేవిధంగా కమ్మసిగడాం మహాలక్ష్మి తల్లి జాతరకి ఒక ఉత్తరాంధ్ర కాదు, ఆంధ్రప్రదేశ్ పూర్తిగా తెలంగాణ, మా మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక నుంచి కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతవాసులు, విదేశాల్లో ఉన్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ జాతరకు రావాలని తప్పనిసరి ప్రయత్నం చేసి వస్తారు. వచ్చి మూడు రోజుల పాటు జాతరలో జరిగేటువంటి అమ్మవారి కళ్యాణంతో ప్రారంభమైన జాతర కళ్యాణాన్ని తిలకించి తర్వాత జాతరలో జరిగేటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలు వీటన్నిటినీ అనుభవించి ఆహ్లాదంగా వాతావరణంలో గడిపి చాలా సంతోషంగా మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. అంచేత ప్రతి వాళ్ళు చదువుకున్న వారు కానీ చదువుకోలేని వారు కానీ అందరూ కూడా మహాలక్ష్మి తల్లి జాతర అంటే ఎంతో ప్రీతి, తప్పనిసరిగా జాతరకు రావాలి అని ఎంతో ఆశతో ఇక్కడికి వస్తారు. అలాగే మహాలక్ష్మి తల్లి వారిని కొలిచే వాళ్ళందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ సంవత్సరం ఏదైతే వాళ్ళ కోరికలు కోరుకున్నారో అమ్మవారిని వచ్చే సంవత్సరం కల్లా ఎవరికైనా మంచి మన పిల్లలకు మంచి చదువు రావాలంటే, లేదా మంచి ఉద్యోగం కావాలంటే, లేదా మన పిల్లలకి కళ్యాణం జరగాలంటే, లేదా కళ్యాణం జరిగిన పిల్లలకి సంతానం కలగాలంటే, ఏది కావాలంటే అది తీర్చే, కోరికలు తీర్చే ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ మహాలక్ష్మి తల్లి జాతర మూడు రోజుల పాటు నిన్న ప్రారంభమైంది. అమ్మవారి కళ్యాణం జరిగింది. ఈ రోజు రెండో రోజు, రేపు మూడో రోజు జాతర అంగరంగ వైభోగంగా జరుగుతుంది. ఇటువంటి యాత్రను తిలకించడానికి లక్షల మంది ఈ కార్యక్రమానికి వస్తారు. వచ్చినటువంటి జాతరకు వచ్చినటువంటి భక్తులకి, ప్రజానికానికి అందరికీ కూడా పూర్తి ఆలయ కమిటీ పూర్తి వినోద కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడికక్కడ త్రాగునీరు, పార్కింగ్ సదుపాయాలు అన్ని ఏర్పాటు చేయడం అయింది. దీంతో పాటు ప్రభుత్వం కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా వచ్చి ముందుకు వచ్చి సహకరించి ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా వారు అన్ని కార్యక్రమాలను చేస్తున్నారు. మన జాయింట్ కలెక్టర్ గారు వచ్చి కార్య మనం చేస్తున్నటువంటి పద్ధతులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా సంతోషంగా ఎప్పుడు ఎప్పుడూ కూడా గత రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు జరుగుతున్నటువంటి ఈ జాతరలో ఎప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోలేదు. అమ్మవారి దయ వల్ల అందరూ కూడా జాతరకు వచ్చిన వాళ్ళందరూ కూడా మరింత సంతోషంతో, మరింత భక్తిభావంతో అందరూ కూడా తిరిగి వాళ్ళ ఇళ్ళకి చేరుకుంటారు. మళ్ళీ ఎప్పుడు యాత్ర వస్తుందా అని ఎదురు చూస్తుంటారు. అటువంటి మహాలక్ష్మి తల్లి జాతర ఈ రోజు రెండో రోజు జరుగుతుంది. ఎంతో సంతోషంగా వేల మంది భక్తులు ప్రతినిత్యం ఓ రోజుకి ఒక లక్షల మంది వస్తారని చెప్పి ఆ ప్రాథమిక అంచనా అంచనా ప్రకారం భక్తులు వస్తున్నారు. వాళ్ళ తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
మొత్తం చూసుకుంటే మహాలక్ష్మి జాతర అయితే అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పొచ్చు. దాదాపుగా లక్షల మంది రేపు భీష్మ ఏకాదశి కనుక ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు అయితే వస్తారంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఎచ్చెర్ల ఎమ్మెల్యే అయినటువంటి నడుకుదిటి ఈశ్వరరావు గారు చెప్తున్న పరిస్థితి. ఇక్కడ తాజా పరిస్థితి. ఇప్పుడు వెంకటరమణ, bbsnews, Srikakulam.